దేవాతో ఇంకా చిన్ని మాట్లాడింది అనేటప్పటికీ ఇంకా అందరికీ డౌట్ వస్తుంది. కానీ ముందుగానే దేవా అయితే చెప్తాడనమాట నాగవల్లితో, నువ్వు తనని నువ్వు ఆ విధంగా పోకూడదు, తనని ఏంటంటే మనం నమ్మించి గొంతు కోయాలి, అలా చేయాలి. కానీ నువ్వు తనని ఏదో హాల్ టికెట్ విషయంలో ఇంత చేసింది అన్న విషయంగా రాకూడదు అని చెప్పని, చూసావా ఇప్పుడు మేక తనే వచ్చి మన బోన్లో ఇరుక్కుపోతుందని అని అంటాడు. ఇంకా మధు అయితే పూర్తిగా నమ్ముతుంది దేవాని. ఎలా అంటే ఇంకా మా నాన్న ఫ్రెండు చిన్నప్పటి నుంచి మాకు చాలా హెల్ప్ చేశాడు కదా అన్నట్టుగా తనైతే ఉంటుంది. కానీ తనే చిన్ని అన్న విషయం అయితే చెప్పదు. ఇంకా దేవా అయితే నేను తను టిఫిన్ చేస్తుంటాము బ్రేక్ఫాస్టు అనంగానే ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంకా తను మ్యాడీని ఈ విధంగా ఇంటికి తీసుకొచ్చుకోండి అంకుల్ అని చెప్పని అంటూనే ఇంకా తన గురించి అయితే మొత్తం చెప్పేస్తుంది. అంకుల్ ఈ విధంగా మీ అమ్మ మీ నాన్న ఏం చేస్తుంటారని చెప్పనని. అప్పుడు తను ఈ విధంగా నేను చిన్ని అంకుల్ మీకు నేను తెలుసు అంటే ఎలా అంటే నేను మీ ఫ్రెండ్ బాలరాజు కూతుర్ని అంకుల్ చిన్ని నేను చెప్పను అనంగానే ఇంకా దేవాకైతే మాత్రం పెద్ద షాక్ అనమాట. ఎందుకంటే నేను వెతికే చిన్నీనే నా దగ్గరకు వచ్చి నేనే చిన్నీనే అని చెప్పని నాకు బలి బలి అవబోతుంది అన్నట్టుగా అయితే తను ఇంకా అనుకుంటాడు. అయినా నేను ఇప్పుడు ఒక్క రవ్వ కానీ డౌట్ పడ్డాను అంటే తను మళ్ళీ తప్పించుకుంటుంది. అవునా చిన్ని నువ్వేనా నా బాలరాజు కూతురువి, అంటే నా ఫ్రెండ్ కూతురు నువ్వే కదా అని చెప్పి అంటాడు. మీ అమ్మ మేము అందరం చాలా బాగున్నాము చిన్ని, కానీ పరిస్థితులు మనల్ని విడదీశాయి అని చెప్పి అనగానే ఒక కూతురు మీద తండ్రి బాలరాజు ఎలా చూపిస్తాడో అంతకంటే ఎక్కువ రెట్టింపుగా నువ్వు నా ఫ్రెండ్ కూతురు అయినప్పుడు నువ్వేంటమ్మా ఇంటికి వచ్చి తను భయపడేది, నువ్వు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు అని చెప్పని చాలా నమ్మిస్తాడు. ఇంకా అదే నమ్మకాన్ని అయితే నాగవల్లి దగ్గర కూడా అయితే చెప్తాడు. నువ్వు మధుని నువ్వు తన ఫ్రెండు అని చెప్పన్న లోక దాంట్లోనే చూస్తున్నావు, తను ఎవరో కాదు చిన్నిని అని చెప్పి అనగానే ఇంకా నాగవల్లి అయితే ఎందుకు బావ తనను పంపించేసావు, ఇప్పుడు తనని చంపేసింటే పీడ పోతుంది కదా అంటే, అదే వద్దు నాగవల్లి ఇప్పుడు ఎందుకంటే మహి దృష్టిలో మన ఇద్దరం చెడ్డవాళ్ళం కాకూడదు, అందుకని ఇప్పుడు ఆ చిన్నిని నేను వదిలిపెడుతున్నాను అని చెప్పనంటే, అయినా బావ నువ్వు బాలరాజు విషయంలో అట్టే చేస్తున్నావు, ఇప్పుడు ఈ చిన్ని విషయంలో కూడా అట్టే చేస్తున్నావు, నాకేం నచ్చట్లేదు అంటే, మనం చాలా తప్పులు చేసాం కానీ వాటన్నిటికీ సాక్ష్యాలు లేవు, కానీ ఇప్పుడు మన కొడుకు అమ్మాయి దగ్గర ఉన్నాడు, ఇప్పుడు మనం ఏదైనా రాంగ్ స్టెప్ వేసాము అంటే మన మ్యాడీ మనకు శాశ్వతంగా మనకు దూరం అయిపోతాడు అని చెప్పనని అంటుంది. ఇంకా మధు అయితే ఇంకా తనే చిన్ని అని చెప్పిన తర్వాత దేవాలో చూసే వచ్చిన మార్పుని తను నిజంగా తనేను అని చెప్పి అనుకుంటున్నట్టు అలా ఉండేటప్పటికి ఇంకా అదే సంతోషం బయట వచ్చి చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా మ్యాడీ అయితే చంప మీద కొట్టి మరీ నీకు అర్థం కావట్లేదా, పదే పదే ఎందుకు మా ఇంట్లోకి వెళ్తున్నావు అంటే, అయ్యో మ్యాడీ నీకు అర్థం కావట్లేదు, వాళ్ళు నన్ను బాగానే రిసీవ్ చేసుకున్నారు, అందులో నా గతం నేను ఇంకా ఇంకొక విషయం చెప్పేటప్పటికి మీ నాన్న అయితే ఇంకా నన్ను ఎలా అని చెప్పంటే అలా చూసుకున్నాడంటే నాకైతే నమ్మబుద్ధి అవ్వట్లేదని మ్యాడీ అంటాడు.
నిజం మ్యాడీ, నీకెందుకు అబద్ధం చెప్తాను నేను అని చెప్పని తనైతే అంటుంది. ఇంకా సరే సరే మధు, నేను కొట్టాను కదా సారీ అంటే, మనలో మనకు ఈ సారీ ఎందుకులే మ్యాడీ, అయినా నువ్వు కొట్టింది ఎవరినో కాదు కదా, నీ చిన్నినే కదా, నువ్వు కొట్టింది కూడా ఎవరు, నా మహీనే కదా అని చెప్పి అన్నట్టుగా అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంకా మహి అయితే నువ్వు ఇంకెప్పుడు ఇలా చెప్పకుండా అయితే మాత్రం వెళ్ళొద్దు మధు, నాకు చాలా టెన్షన్ వేసింది తెలుసా నీకు అని చెప్పని. నాగవల్లి అయితే మాత్రం ఇంకా చిన్ని అని తెలిసినప్పటి నుంచి ఇంకా తను ఎంత డైవర్ట్గా ఉండాలనుకున్నా తను ఉండలేకపోతుంది. ఎందుకంటే చిన్నప్పుడు ఆ చిన్ని నన్ను ఇబ్బంది పెట్టింది, తర్వాత వాళ్ళ నాన్న ఇబ్బంది పెట్టాడు, ఆ కావేరి ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు మళ్ళీ అదే చిన్ని మళ్ళీ ఇప్పుడు మ్యాడీ విషయంలో నన్ను ఇబ్బంది పెడుతుంది. ఏంటి దీనికి పరిష్కారం? ఆ మ్యాడీ ఆ మధుని చంపేసేయాలంటే ఈ మ్యాడీ అడ్డం వస్తున్నాడు, ఇప్పుడు తను ఏదైనా చేయాలన్నా ఈ మ్యాడీ నాకు అడ్డంగా ఉన్నాడు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా లోహిత శ్రేయ అయితే ఇంకా మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు తెలియదు కానీ లోహి, నా మధుని తీసుకొని వచ్చి మా మామయ్య పక్కనే బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటే నాకు చాలా కోపం వస్తుంది లోహి అని చెప్పని తనైతే అంటుంది. అయ్యో మధు శ్రేయ, నేను ఇక్కడ ఉండేది ఎవరి కోసం అనుకుంటున్నావు, నీ కోసం కాదా?